సో వైగోట్స్కీ సిద్ధాంతం అనేది చాలా పెద్ద టాపిక్. సో ఈ పెద్ద టాపిక్ ఒకటేసారి కంప్లీట్ చేయడం అనేది చాలా కష్టం, వీడియో డ్యూరేషన్ కూడా ఎక్కువైపోతుంది. సో నేను దీన్ని 3 పార్ట్లుగా డివైడ్ చేసి చెప్తున్నా. ఇప్పుడు మనము ఫస్ట్ పార్ట్ గురించి విందాం, క్లియర్గా వినండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము సాంఘిక సాంస్కృతిక వికాస సిద్ధాంతం గురించి తెలుసుకుందాం. అయితే ఈ సాంఘిక సాంస్కృతిక వికాస సిద్ధాంతం గురించి తెలుసుకునే ముందు దీని ఇంపార్టెన్స్ ఒకసారి తెలుసుకుందాం. దీంట్లో టెట్లో ఖచ్చితంగా దీంట్లో 2 మార్క్స్ వస్తాయన్నమాట. మీరు టెట్ పేపర్ తీసుకోండి, ఖచ్చితంగా దీని మీద క్వశ్చన్ లేకుండా అయితే ఉండదన్నమాట. ఇంకొకటి ఏంటంటే ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఒకసారి ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, మీకు చాలా నీట్గా అర్థమయ్యే విధంగా చెప్పినా మీరు మళ్ళీ చదవాల్సిన అవసరం ఉండదు. ఒకసారి వింటే చాలు, మీకు చాలా గుర్తుండిపోతుంది, ఎగ్జామ్ వరకు చాలా గుర్తుండిపోతుంది. ఓకేనా? ఇప్పుడు సాంఘిక సాంస్కృతిక వికాస సిద్ధాంతం అని అంటున్నాం అనమాట. సో సాంఘిక అంటే తెలవాలి, సాంస్కృతిక అంటే తెలవాలి, వికాసం అంటే ఏంటో తెలవాలి. ఈ 3 పదాలకు అర్థం తెలుసుకున్న తర్వాత మనము ఈ సిద్ధాంతాన్ని స్టార్ట్ చేద్దాం. సో సాంఘిక అంటే ఏంటంటే మానవుడు ఎక్కడుంటాడు? మానవుడు సమాజంలో బతుకుతాడు. సో సాంఘిక అన్న సమాజం అన్న ఒకటే కిందికి వస్తుంది. సో మానవుడు సంఘజీవి. సో మానవుడు సంఘజీవి అనమాట. సో సంఘజీవికి ఏమవుతుంది సంఘంలో అంటే సాంఘిక పరస్పర చర్యలు అనేవి ఉంటాయి. సంఘంలో ఒక మనిషికి ఇంకొక మనిషితోని కొన్ని పనులు ఉంటాయి. ఆ పనులనే మనం ఏమంటాము అంటే పరస్పర చర్యలుగా మాట్లాడుకుంటాం అనమాట. అదేవిధంగా ఒక సంఘానికి ఏదైనా సంఘం, మానవుడు ఒక సంఘం ఏర్పడిందంటే దానికి ఒక సంస్కృతి ఉంటుంది, అంటే ఆచారాలు ఉంటాయి, కట్టుబాట్లు ఉంటాయి, విలువలు ఉంటాయి, దాన్ని సంస్కృతి అంటారు అనమాట. సంఘంలో ఒక మానవుడు ఒక సంఘంలో బతుకుతుందంటే ఆ సంఘానికి సంబంధించిన ఆచారాలు కానీ, కట్టుబాట్లు కానీ, విలువలు కానీ పాటించాల్సిందే. దాన్నే కల్చర్, సంస్కృతి అంటారు అనమాట. సో వికాసం అంటే శిశువు డెవలప్మెంట్ అభివృద్ధి. సో ఎలా జరుగుతుందంట ఒక శిశువు అభివృద్ధి ఎలా జరుగుతుందంట? సంఘంలో కల్చర్ ద్వారా వికాసం అనేది అభివృద్ధి చెందుతుంది అని చెప్తుండనమాట. ఎవరు అంటే లెవ్ వైగోట్స్కీ అనేట ఆయన. ఈయన రష్యా దేశానికి చెందిన ఆయన అనమాట. సో అందరూ సంజ్ఞానాత్మక అభ్యసనం గురించి చెప్పిన వాళ్ళే. అయితే సంజ్ఞానాత్మక అభ్యసనంలో వ్యక్తి స్వతహాగా వికాసం చెందుతాడు అని చెప్తే ఈయనేంటంటే వ్యక్తి వికాసంలో ప్రధాన పాత్ర వహించేది సంస్కృతి, సాంఘిక జీవనం అని చెప్పింది ఎవరు అంటే లెవ్ వైగోట్స్కీ. సో ప్రతి శాస్త్రవేత్త కొన్ని బుక్స్ రాసిండ్రు, ఇతను కూడా 2 బుక్స్ రాసిండ్రు అనమాట. ఒకటి ఏంటి అంటే psychology of art, thought and language అనే 2 పుస్తకాలు రాసిండనమాట. సో శాస్త్రవేత్తలు రాసే పుస్తకాలని జాగ్రత్తగా చదువుకోండి. దానిలో నుంచి ఖచ్చితంగా 1 మార్క్ క్వశ్చన్ అయితే కంపల్సరీ అడుగుతారు. ఏదైనా ఒక శాస్త్రవేత్తకు సంబంధించి శాస్త్రవేత్త పేరు ఇస్తారు, 4 బుక్కులు లైన్గా ఇస్తారు, దానికి సంబంధించిన బుక్ ఏందని ఖచ్చితంగా అడుగుతారు. ఖచ్చితంగా బుక్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి.
అయితే సాంఘిక సాంస్కృతిక వికాస సిద్ధాంతంలో వైగోట్స్కీ కూడా సంజ్ఞానాత్మక అభ్యసనాన్ని గురించి చెప్తాడనమాట. సో ఇప్పుడు ఒక మనిషి ఉన్నాడు, ఒక మానవుడు లేకపోతే ఒక శిశువు ఉన్నాడు అనమాట. ఆ శిశువు ఏం చేస్తాడు? తన చుట్టూ ఉన్న విషయాలను ఫస్ట్ ఏం చేస్తాడు? గ్రహిస్తాడనమాట. తన చుట్టూ ఉన్న విషయాలను అబ్జర్వ్ చేసి తనకంటూ ఒక ఆలోచన ఉంటుంది కదా, దాంతో గ్రహిస్తాడు. దాన్ని ఏమంటారు? గ్రహింపు అంటారు అనమాట. గ్రహించుకున్న విషయాలను ఏమని చేసుకుంటాడు? గ్రహించుకున్న విషయాలను అంచనాలు వేసుకుంటాడు అనమాట. సో ఇది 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 అని అంచనా వేసుకుంటాడు అనమాట. దాన్నే ఏమంటారు అంటే భావనలు అంటారు అనమాట. అంచనాలను భావనలు లేదా కాన్సెప్ట్స్ అంటారు అనమాట. ఓకేనా? ఈ భావనలకు మరికొన్ని అంచనాలు వేసుకుంటాడు అనమాట. తన చుట్టూ ఉన్న పరిసరాలని, తన చుట్టూ ఉన్న సంస్కృతిని చూసుకొని మరికొన్ని అంచనాలు వేసుకుంటాడు. అంటే మరికొన్ని భావనలు దానికి జత చేసుకుంటాడు అనమాట. జత చేసుకోవడం వల్ల ఏమవుతుంది? ఆలోచన అనేది పునర్నిర్మాణం అవుతుంది. ఇక్కడ చూసిండ్రా, ఆలోచన నిర్మాణం అవుతుంది అని చెప్తున్నా అనమాట. పునర్నిర్మాణం. ఇక్కడ ఏంటి ఆలోచన అనేది? ఆలోచన అంటే ఏంటి? తెలివి అని అనుకుందాం. తెలివి అనేది నిర్మించబడుతుంది. తెలివి నిర్మించబడమే, ఆలోచన నిర్మించబడమే ఏమంటా? సంజ్ఞానం అని వివరించిండు లైవ్ వైగోట్స్కీ. సో ఆయన దృష్టిలో సంజ్ఞానం అంటే శిశువు కొన్ని విషయాలను గ్రహిస్తాడు, దాని మీద కొన్ని అంచనాలను లేదా భావనలు ఏర్పరచుకొని మరికొన్ని భావనలు ఏర్పరచుకొని అవన్నిటిని కలిపి ఆలోచనలను పునర్నిర్మాణం చేసుకుంటాడు. ఆ పునర్నిర్మాణాన్నే ఇక్కడ నిర్మించుకుంటాడు. ఏదైనా సరే నిర్మించుకుంటాడు, ప్రసారం జరుగుతలేదు, నిర్మాణం జరుగుతుందన్నమాట. సో నిర్మించుకోవడాన్ని ఏమన్నాడు అంటే సంజ్ఞానం అని అన్నాడు అనమాట. సో వైగోట్స్కీ అనేట ఆయన ప్రవర్తనవాదుల వ్యతిరేకి. ప్రవర్తనవాదులు ఏమని చెప్పిండ్రు? ప్రేరణ లేదా ఉద్దీపన, ప్రతిస్పందన మధ్య బంధం ఏర్పడితే అదే అభ్యసనం అని చెప్పిండ్రు అనమాట. సో ఇక్కడేమని చెప్తుండేనా, ఇది అభ్యసనం కాదు, ప్రవర్తనవాదులు చెప్పిన దానికి వ్యతిరేకంగా ఉన్నాడు అనమాట. ప్రేరణ ప్రతిస్పందన మధ్య బంధం ఏర్పడితే అదే అభ్యసనం జరిగినట్టు, అదే అభ్యసనం అని అన్నారనమాట. కాకపోతే ఈయనేమంటుండు, ప్రేరణ ప్రతిస్పందనల మధ్య జరిగితే అది అభ్యసనం కాదు, జ్ఞానం అనేది నిర్మించబడాలి. ఈయన ప్రకారం జ్ఞానం అంటే ఏంటి? తెలివి అని అంటారు కదా, అది నిర్మాణం జరగాలి, జ్ఞాన నిర్మాణం జరగాలి, జ్ఞాన ప్రసారం కాదు. జ్ఞాన నిర్మాణం అనేది జరగాలి, జ్ఞాన ప్రసారం అనేది జరగడం వల్ల అభ్యసనం జరగదు, జ్ఞాన నిర్మాణం వల్ల అభ్యసనం అనేది జరుగుతుంది అని చెప్తాడనమాట. సో ఈయన ప్రకారం అభ్యసనం ఎలా జరగాలి? జ్ఞానం అనేది నిర్మించబడాలి. అంటే జ్ఞానాన్ని నిర్మించడం అంటే ఏంటి? జ్ఞాన ప్రసారం అంటే ఒకప్పుడు ఏంటి, శ్లోకాలు ఒకరి నుంచి ఇంకొకరికి బట్టి ద్వారా చెప్తారనమాట. అది జ్ఞాన ప్రసారం. జ్ఞానాన్ని నిర్మించడం అంటే ఏంటి? ఇప్పుడు ఏదైనా ఒక యాక్టివిటీ ఉంది, దాన్ని చేస్తుండు, సార్ చేస్తుండు, పిల్లలు చేస్తుండు, దాని ద్వారా ఏమంటారు, దాంట్లోనే ఏదైనా కొత్త విషయాన్ని కనుక్కోవడం, లేకుంటే దానికి విభిన్నంగా ప్రయత్నించడం, లేకుంటే అదే ప్రయోగాన్ని ఉన్నదున్నట్టుగా చేసి తను జీవితం మొత్తంలో గుర్తించుకోవడం, తను చేసిన ప్రయోగాన్ని నిత్య జీవితంలో ఉపయోగించుకోవడం, ఇది జ్ఞాన నిర్మాణానికి ఉదాహరణలు. జ్ఞాన ప్రసారం అంటే చెప్పింది చెప్పినట్టు అప్పచెప్పడం జ్ఞాన ప్రసారం. చెప్పింది దాన్ని నిత్య జీవితంలో ఉపయోగించుకుంటూ అతను ఆనందపడుతూ తను సృజనాత్మకంగా కొన్ని కొన్ని కొత్త విషయాలను ఏమంటారు వెలికి తీస్తూ ఉండడాన్ని ఏమంటారంటే జ్ఞాన నిర్మాణం అంటారనమాట. జ్ఞాన నిర్మాణమే సరైన అభ్యసనం అని చెప్పింది ఎవరంటే వైగోట్స్కీ. ఓకేనా? సో ఈయన ప్రకారం ఒక వ్యక్తి యొక్క వికాసం ఎలా జరుగుతుంది అంటే ఆ వ్యక్తి వికాసంలో సంస్కృతి అనేది ఖచ్చితంగా ఉంటుందన్నమాట. ఒక వ్యక్తి వికాసంతో ముందుకెడుతుండు అంటే ఆ వికాసం మీద ఖచ్చితంగా సంస్కృతి అనేది ప్రభావం చూపుతుంది అని చెప్తాడనమాట. సో సంస్కృతి యొక్క ఫలితమే వ్యక్తి వికాసం అని చెప్తాడనమాట. సో ఈ సంస్కృతి ఫలితం అని ఎలా చేస్తుంది, వ్యక్తి వికాసంలో ఎలా వ్యక్తం చేస్తాడు, వ్యక్తి వికాసాన్ని ఎలా వ్యక్తం చేస్తాడు అంటే తన ఆలోచన ద్వారా, భాష ద్వారా, వివేచన ద్వారా, అంటే రీజనింగ్ అని అంటారనమాట. రీజనింగ్ ద్వారా తన వ్యక్తి అనేది వికాసం అనేది వ్యక్తం చేస్తాడు అని చెప్తాడు అనమాట. నెక్స్ట్ ఏంటి, ఈయన ప్రకారం సాంఘిక వికాసం అనేది రెండు రకాలుగా జరుగుతుంది. సో మనం ఈ సాంఘిక వికాసం అంటే సమాజంలో మనం ఉంటున్నాం. సో సమాజంలో ఒక శిశువు ఉంటుండు. సో సమాజంలో ఒక శిశువు ఉన్నప్పుడు ఎవరితో అయితే మాట్లాడకుండా ఉండడు కదా. సో వాడికి కూడా కొంతమంది పరిచయం అవుతుంటారు, ఇద్దరు వ్యక్తులు పరిచయం అవుతుంటారు. ఇంకా వాడి కుటుంబం, వాడి కుటుంబం ద్వారా వాడి పేరు, వాళ్ళ రిలేషన్స్ ద్వారా, వాళ్ళ పక్కనున్న నైబర్స్, ఇట్లా కొంచెం సమాజం అనేది ఉంటుంది. వాడి చుట్టూ కొంచెం సమాజం అనేది ఉంటుంది. సో ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగే సంభాషణల వల్ల అదేంటి వికాసం అనేది వ్యక్తుల మధ్య జరిగే పరస్పర చర్యల వల్ల, అంటే కొన్ని విషయాలను తెలుసుకుంటాడు, అడుగుతాడు, తెలుసుకుంటాడు. సో అదేంటి అంటే వ్యక్తుల మధ్య జరిగే పరస్పర చర్యల వల్ల జరిగితే దాన్ని ఏమంటారు అంటే అంతర వైయక్తికమైనది అని అంటారనమాట. నెక్స్ట్ ఇంకేంటి, శిశువు తన కుటుంబం ద్వారా తనలోనే కొన్ని పుట్టుకతోనే తనలో కొన్ని మానసిక సామర్థ్యాలు అనేటివి ఉంటాయన్నమాట. దాన్ని తన కుటుంబానికి అన్వయిస్తూ డెవలప్ చేసుకుంటా ఉంటాడు అనమాట. అదేంటి అంటే వ్యక్తంతరంగా చెప్పుకుంటారనమాట.
నెక్స్ట్ ఈ సాంఘిక వికాసంలో భాగంగానే ఇంకా ఏం వికసిస్తాయి, ఇంకా ఏం డెవలప్ అవుతాయి అంటే తార్కిక స్మృతి. తార్కిక స్మృతి అంటే ప్రశ్నలు వేస్తాడనమాట. తర్కం అంటే ఏంటి? ప్రశ్నించడం, ప్రశ్నలకు కారణాలు తెలుసుకోవడం, ఆన్సర్స్ తెలుసుకోవడం, లేకుంటే కారణాలు తెలుసుకోవడం. ప్రశ్నించడం వల్ల వాడి స్మృతిని డెవలప్ చేసుకుంటాడు అనమాట. వాడి మెమొరీని డెవలప్ చేసుకుంటాడు. అదేవిధంగా ఆలోచన అనేది ఎలా డెవలప్ అవుతుంది? తార్కిక స్మృతి, ఆలోచన సాంఘిక వికాసంలో భాగంగా తార్కిక స్మృతి, ఆలోచన ఎలా డెవలప్ అవుతుందంటే వ్యక్తుల మధ్య ఉండే వాస్తవిక సంబంధాల వల్ల డెవలప్ అవుతుంది. ఓకేనా? నెక్స్ట్ ఇప్పుడు సాంఘిక వికాస సిద్ధాంతం. సో సాంఘిక వికాస సిద్ధాంతంలో వైగోట్స్కీ ప్రవర్తనవాదుల వ్యతిరేకి కాబట్టి సాంఘిక వికాస సిద్ధాంతంలో వైగోట్స్కీ ప్రవర్తనవాదుల వ్యతిరేకి కాబట్టి ఆయన ఏం చేస్తాడు? మోస్ట్లీ సంజ్ఞానాత్మక వికాసం గురించే మాట్లాడతాడు అనమాట. సో పియాజే మాదిరిగా వైగోట్స్కీ కూడా సంజ్ఞానాత్మక వికాసం గురించే మాట్లాడిండు అనమాట. అయితే పియాజే ఏమని చెప్పిండు? శిశువు కొన్ని మానసిక సామర్థ్యాలతోటి పుడతాడు అనమాట. మానసిక సామర్థ్యాలు అంటే ఏంటి? పుట్టినప్పుడు శిశువు ఆకలైతే ఏడవడం, తర్వాత తల్లి పాలు ఇచ్చినప్పుడు చప్పరించడం. శిశువుకు అప్పటి వరకు చప్పరించడం తెలియదు. ఏంటి డైరెక్ట్ ఏమంటారు, గర్భంలో ఉన్నప్పుడు నాభిరజ్జువు ద్వారా వాడికి ఆహారం అనేది వెళ్తుండే అనమాట. పుట్టిన తర్వాత తల్లి పాలు ఇస్తున్నప్పుడు వాడు ఏం చేస్తాడు? చప్పరిస్తాడు. తర్వాత ఏమంటారు, నిప్పల్ని పట్టుకోవడం, ఇవన్నీ పట్టుకోవడం కానీ నోటితో పట్టుకోవడం, చప్పరియడం, ఇదంతా పియాజే ప్రకారం ఏంటంటే శిశువు కొన్ని మానసిక సామర్థ్యాలతో పుడతాడు, కొంత తెలివితో పుడతాడు అనమాట. ఆ తెలివి అనేది రోజు రోజుకి రోజు రోజుకి డెవలప్ అవుతూ ఉంటుంది అని చెప్తాడనమాట. సో అదేవిధంగా వైగోట్స్కీ కూడా ఏమని చెప్తాడు? కొన్ని మానసిక సామర్థ్యాలతోటి శిశువు అనేది పుడతాడు. కాకపోతే వికాసం అనేది ఎలా జరుగుతుంది అంటే శిశువు పరంగానే జరగదు. వికాసంలో సంస్కృతి యొక్క భాగం ఎంతైనా ఉంటుంది. సాంఘిక అంతర్చర్యలు అంటే సంఘంలో జరిగే చర్యల వల్ల దాని ప్రభావం అనేది, సంఘంలో జరిగే చర్యల యొక్క ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది వాడి వికాసంలో. అదేవిధంగా ఇంకేంటి, వ్యక్తుల సంస్కృతి మీద కూడా ఆధారపడి ఉంటుంది. సంజ్ఞానాత్మక వికాసం ఎలా ఉంటుందంట? వ్యక్తుల సంస్కృతి మీద కూడా ఆధారపడి ఉంటుంది అని చెప్తాడనమాట. ఈ సిద్ధాంతంలో ఈయన చెప్పిన దాంట్లో ప్రత్యేకత ఏంది? సంజ్ఞానాత్మక వికాసంలో ఈయన చెప్పిన ప్రత్యేకత ఏంది? ఈయన సిద్ధాంతంలో ఉండే ప్రత్యేకత ఏంటి అంటే సాంఘిక అంతర్చర్యల ప్రభావాన్ని చెప్తాడు, అదేవిధంగా వ్యక్తుల సంస్కృతి మీద ఆధారపడుతుంది అని చెప్పడం ఈ సిద్ధాంతం యొక్క ప్రత్యేకత అన్నమాట. సో పియాజే వాదనకు భిన్నంగా అభిప్రాయాన్ని వ్యక్తం చేసింది అనమాట. ఏంటి, ఆయన వికాసం అనేది ఫస్ట్ వికాసం అనేది జరుగుతుంది, తర్వాత అభ్యసనం అనేది జరుగుతుంది అని చెప్తాడు అనమాట. ఈయనేమని చెప్తాడు? ఫస్ట్ అభ్యసనమే జరుగుతుంది, తర్వాతనే వికాసం అనేది స్టార్ట్ అవుతుంది అని చెప్తాడు అనమాట. సో పియాజే వాదనకు భిన్నంగా వ్యక్తం చేసింది అనమాట. ఎవరు అంటే వైగోట్స్కీ. సో ఈరోజు మనము పార్ట్ 1 సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకుందాం. నెక్స్ట్ పార్ట్ 2లో ఇదే సిద్ధాంతం యొక్క ప్రధాన భావనలు ఉంటాయన్నమాట. అది చాలా చాలా ఇంపార్టెంట్. దాన్ని మనము క్లియర్గా పార్ట్ 2లో ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ మాత్రం ఖచ్చితంగా ఇవ్వండి. మీ కామెంట్ అనేది నాకు చాలా చాలా వాల్యుబుల్. మీకు ఏదైనా అర్థం కాని కాన్సెప్ట్ ఏమన్నా ఉంటే నాకు మీ కామెంట్ ద్వారా చెప్పండి. నేను ఖచ్చితంగా మళ్ళీ ఆ వీడియో తీయడానికి ట్రై చేస్తాను. ఓకేనా? Thank you.